హాయ్ అండి, నమస్తే అందరికి. Welcome to Siddheswar Silks. Pure Mangalagiri పట్టు శారీ కోసం వెయిట్ చేస్తున్నారా? సో ఎక్కడ దొరుకుతాయి ఎక్కడ దొరుకుతాయి అని అనుకున్నారా? చూసిన తర్వాత ప్రైస్ కూడా ఆ, చూడగానే అబ్బాయి ఇంత ప్రైస్ కొంచెం తక్కువ ఉంటే బాగుండు, ఎక్కడైనా దొరుకుతాయి అనుకుంటున్నారా? ఇంకెందుకు, మీకోసమే అండి. ఆ, చిన్న బార్డర్, వెరీ బ్యూటిఫుల్ బార్డర్, చిన్న బార్డర్ లో ప్యూర్ మంగళగిరి పట్టు శారీస్ అండి. వెరీ రీజనబుల్ రేట్ లో నేను మీ ముందుకు తీసుకొస్తున్నాను మన ఛానల్లో. సో కొత్తగా ఎవరైనా చూస్తుంటే ఫాలో అవ్వండి ట్రెండీ కలెక్షన్స్ కోసం. సో మంగళగిరి ప్యూర్ పట్టు శారీస్ అండి. ఇది రెడ్ కలర్ అండి, మనకు టమాటా రెడ్ కలర్ అంటారు. ప్యూర్ రెడ్ కలర్ కి సిల్వర్ జరీ బార్డర్ అనేది ఇచ్చారు. ప్యూర్ పట్టు శారీస్ అండి, మంగళగిరి పట్టు శారీస్. సో ఈ బ్లౌజ్ అనేది రన్నింగ్ బ్లౌజ్ వచ్చింది అండ్ పళ్ళు పాటుకి సిల్వర్ లైన్స్ అనేది ప్రొవైడ్ చేశారండి. ఇది మనకు ఈ కలర్ లో ఉంది. నేను ఈ బ్లౌజ్ డైరెక్ట్ గా అలానే రన్నింగ్ బ్లౌజ్ వేసుకోకుండా ఈ కాంబినేషన్ లో వేసుకుంటే బాగుంటుందని నా- నాకు ఒక సజెషన్. సో ఇలా వేసుకుంటే మనము ఏ ఏజ్ వాళ్ళైనా వేసుకోవచ్చు అండి. ట్రెండీ లుక్ ఉంటుంది. కొత్తగా పెళ్ళైన వాళ్ళు, ఇప్పుడు ఇప్పుడే శారీస్ కట్టుకునే వాళ్ళు, ఇలాంటి శారీస్ తో మనం స్టార్ట్ చేస్తే చుంగులు అనేవి డిస్టర్బ్ కాకుండా నీట్ గా ఉంటాయండి. మంగళగిరి పట్టు శారీస్ అండి. సింపుల్ బార్డర్ తో వచ్చేసాయి, రీజనబుల్ ప్రైస్ తో వచ్చేసాయి. క్వాలిటీ గ్యారంటీ నాది. బడ్జెట్ ఫ్రెండ్లీ లో శారీ అనేది మీ దగ్గరికి వస్తుంది. ఈ మూడు కలర్స్ అనేది నా దగ్గర అవైలబుల్ లో ఉన్నాయండి. చిన్న బార్డర్ లో, పెద్ద బార్డర్ లో కూడా ఉన్నాయి. ఈ బ్లౌజ్ కావాలి అని అనుకుంటే అడిషనల్ చార్జెస్ ఉంటాయండి. శారీ ప్రైస్ వచ్చేసి fourteen hundred and ninety nine free shipping. మీరు డైరెక్ట్ గా విజిట్ అయ్యి తీసుకోవచ్చు, లేదు అని అనుకుంటే ఆన్లైన్ లో అయినా పర్చేస్ చేయొచ్చు. సో మీరు డైరెక్ట్ గా విజిట్ అవ్వాలి అని అనుకుంటే నాకు ఒకసారి పింగ్ చేస్తే నా నెంబర్ కి నేను మీకు లొకేషన్ పెడతాను. మీరు డైరెక్ట్ వచ్చి పర్చేస్ చేయండి. లేదు ఆన్లైన్ లో పర్చేస్ చేస్తాను అని అన్నా మీరు ఏ కలర్ నచ్చిందో ఆ కలర్ మీరు చెప్తే నేను మీకు మెసేజ్.